కొద్ది వెనక్కి రానా. గేట్ ఉంది నాన్న.
గేట్ గేట్
ఓకే.
సార్, ఒక్క నిమిషం సార్.
చూడు, వెనక తాడు ఉంది నాన్న.
అంతరిక్షం గచ్చ, పృథివీం గచ్చ, పంచప్రదిశో గచ్చ, దేవాన్ ధర్మవాన్ గచ్చ, పితॄన్ ధర్మవాన్ గచ్చ. ఊర్ధ్వే బ్రహ్మణే క్షత్రాయ పీతిః, అభ్యః పీతిః, ఓషధీభ్యః పీతిః, వనస్పతిభ్యః పీతిః, ద్యావా పృथिवीभ्यः పీతిః, సూర్యాయ పీతిః, బ్రహ్మవర్చసాయ పీతిః, యజమానాయ పీతిః, అత్యంతైష్యాయ పీతిః, విశ్వై త్వా శుక్రాయ త్వా ఇంద్రియాయ త్వా ధర్మాపి సుధర్మాపి తస్మే బ్రహ్మాణి ధారయ, క్షత్రాణి ధారయ, విషధారయ, తే త్వామాదత్సర్వ్యాः అముష్యత్వా ప్రాణే సాధయామి అముదాసమతివర్ధం గచ్చ యోస్మాన్ ద్వేష్టి యచ్చ వయం విష్మः ఉష్ణే శరభే స్వాహా, గ్రావభ్య స్వాహా, ఇందిరేభ్య స్వాహా, ద్యావా పృथिवीభ్యాయ స్వాహా, పితృభ్యో ధర్మవేభ్య స్వాహా, రుద్రాయ రుద్రగోత్రే స్వాహా.
కాలుతుంది కింద. అందరూ వచ్చారు. కాలుతుంది. వచ్చారా? కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం సమస్త లోకాలకి ఆనందాన్ని, సంతోషాన్ని నిర్ణయించేటటువంటి ఆ స్వామి సమృద్ధిగా ఈ సంవత్సరం వర్షాలు కురవాలని, రైతులోకం అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా పంటలు పండించుకునేటటువంటి భాగ్యం కలిగించాలని చెప్పి ఆ స్వామిని వేడుకోవటం జరిగింది. Thank you.
Harish Rao గారు చెప్తున్నారు, ఇవన్నీ రైతులకి ఏవి చేయడం లేదనేసి ఆయన ప్రెస్ మీట్లో.
ఈ పవిత్ర స్థలంలో రాజకీయాలకు సంబంధించి మాట్లాడటం మంచిది కాదు. ఏదేమైనప్పటికీ ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలు పరస్పరం సహకరించుకొని తెలుగు జాతి ఔన్నత్యాన్ని, కీర్తిని కాపాడుకుంటూ తెలుగు ప్రజల యొక్క ఈతి బాధలను తీర్చేటటువంటి శక్తిని, ఆ సామర్థ్యాన్ని ఆ భగవంతుడు మాకు కల్పించాలని చెప్పి ఇరు ప్రభుత్వాలు సహకరించుకొని పరస్పరం అభివృద్ధిని కాంక్షించేటటువంటి ప్రజల కోరికలు తీర్చేటట్టుగా ఉండాలని చెప్పి నా కోరిక. Thank you.